Hi friends, welcome back to Shobana Vlogs. ఎలా ఉన్నారండి అందరూ? ఈరోజు మా ఊరి లక్ష్మమ్మ గుడి చూపించాలనుకుంటున్నానండి. చాలా ఫేమస్ టెంపుల్ అండి ఆదోనిలో. ఆదోనిలో ప్రతి సంవత్సరం మే నెలలో జాతర జరుగుతుందండి. ఇక్కడ చాలా వైభవంగా జరుగుతుంది ఇక్కడ జాతర అనేది. ఇప్పుడు మీకు ఆదోని లక్ష్మమ్మ టెంపుల్ బయట ఆవరణం చూపిస్తున్నానండి. ఇది మెయిన్ ఎంట్రన్స్. మనం ఒకవైపు నుంచి వచ్చినట్టయితే గోల్డ్ షాప్స్ ఉంటాయండి. ఇంకో వైపు నుంచి మనం చూసినట్టయితే పెద్ద మార్కెట్ వస్తుంది, అటు వెళ్ళొచ్చు. రెండు వైపులా వెళ్ళడానికి మార్గం ఉంది ఇక్కడ ఈ టెంపుల్ రావటానికి కూడా. అవ్వ గురించి తెలుసుకుందామండి కొంచెం. శ్రీ మహాయోగి లక్ష్మమ్మ వారు ఆదోనికి ఏడు కిలోమీటర్ల దూరంలో మూసానుపల్లె అనే గ్రామంలో ఒక పేదవారి ఇంట్లో మంగమ్మ బండెప్ప అనే దంపతులకు జన్మించారండి. చిన్నతనంలోనే ఆమె అవధూతగా సంచరిస్తూ ఉండేది. పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ నగ్నంగా సంచరించి ఆమెను అందరూ పిచ్చిదని అనుకునేవారు. ఆమె నిజ స్వరూపం తెలుసుకోలేని మామూలు జన ప్రజలందరూ కూడా ఆమెకు పెళ్లి చేస్తే పిచ్చి కుదురుతుందని అనుకునేవారు. అలా అనుకుని మారప్ప అనే వ్యక్తికిచ్చి పెళ్లి జరిపించారు. కానీ పెళ్లి రోజు ఆమె యథాప్రకారంగా దిగంబరంగా తిరిగి వచ్చి పుట్టింటికి చేరుకుంది. ఆమె పిచ్చిదాన్ని భావించిన ప్రతి ఒక్కరూ రాళ్లతో కొట్టి హింసించడం వంటి పనులు చేసేవారట. ఆమె నోటి నుంచి వెలువడిన వాక్కులే శాపాలుగా తగిలి నశించిపోయారు. ఆమె వాక్శుద్ధి అటువంటిది. ఆదోనిలో జరిగే సంతకు వస్తున్న వారితో కలిసి తను కూడా పదహైదవ ఏట ఆదోనికి చేరుకుంది. దిగంబరంగా తిరుగుతూ దొరికింది తింటూ ఆమె కసు తొట్టి పక్కన కూర్చుని ఉండేదంట. అప్పటి నుంచి ఆమెకు తొట్టి లక్ష్మమ్మ, తిక్క లక్ష్మమ్మ అని పేరు వచ్చింది. ఆమె చూపించిన మహిమలు అంతా ఇంత కాదండి. లక్ష్మమ్మ తన వాక్శుద్ధితో గౌరమ్మ అనే మహిళకు తన భర్త క్యాన్సర్ వ్యాధితో బాధపడుతున్నప్పుడు ఆమె మాటలతో నయం చేసింది. ఆమె అవ్వకు ఒక అణ సమర్పించుకోగా అవ్వ ఆమెకు అరవై ఎకరాల భూస్వామినిగా చేసిందట. మహాత్ములకు చిత్తశుద్ధితో సమర్పించుకున్నది ఎంత స్వల్ప మొత్తమైనా అది అనేక రెట్లు ఫలాన్ని ఇస్తుందనడానికి ఇదే నిదర్శనమండి. అవ్వ ఇచ్చిన ఫలాలను ఆరగించిన అనేక మంది గుడ్రాళ్ళు కూడా సంతానవతులైనారని అంటారు. ఊరికి రాబోయే ఉపద్రవాలను తన చేష్టల ద్వారా సూచించిన త్రికాలవేత్త శ్రీ మహాయోగి లక్ష్మమ్మవ్వ. మనం చూస్తున్నటువంటి ఫొటోస్లో చాలామంది ఆమె మహిమను తెలుసుకున్న వాళ్ళే అండి. వాళ్ళు ఆమె మహిమను తెలుసుకొని స్వర్గీయులైనటువంటి రాచోటి వీరన్న గారు, తుంబళం గుత్తి లక్ష్మయ్య గారు, బల్లెకల్లు నర్సప్ప గారు, మన్నే రామ్సింగ్ గారు మొదలైన వారెందరో ఆమె సేవల్లో తరించి సౌభాగ్యులు అయ్యారండి, సంపదలు పొందినారు.
రాచోటి రామయ్య గారు ఆమె సజీవురాలుగా ఉండగానే ఆమెకు రథోత్సవం జరిపించి ధన్యులైనారు. లెక్కకు మిక్కిలిగా మహిమలు ప్రదర్శించిన మహాయోగి లక్ష్మమ్మ గారు పదహారు మే నెల పంతొమ్మిది వందల ముప్పై మూడు శ్రీముఖనామ సంవత్సర వైశాఖ బహుళ సప్తమి నాడు సమాధిలో ప్రవేశించారు. అప్పటి నుంచి అవ్వ సమాధి చెందిన రోజు ప్రతి సంవత్సరం రథోత్సవం వైభవంగా జరుపుకుంటారు ఆదోని ప్రజలు. అవ్వ విగ్రహం చూస్తున్నారు కదండి, ఎంత అందంగా ఆకర్షణీయంగా ఉందో. ఇప్పుడు మనం అవ్వ సమాధి దగ్గరికి వెళ్దాం. మనం ఈ మార్గంలో వెళ్ళినట్టయితే మెట్ల మార్గంలో అవ్వ సమాధి ఉంటుందండి. కింద మొత్తం పాలరాతితోనే చేశారు ఇక్కడ. ఈ మెట్ల మార్గం రెండు వైపులా ఉంటుంది. వెళ్ళటానికి ఒక మార్గం, మరి బయటికి రావటానికి కూడా ఒక మార్గం ఉంటుంది. మనం ఈ మెట్ల ద్వారా వెళ్ళినట్టయితే లోపల అండర్ గ్రౌండ్ మాదిరిగా ఉంటుంది మనకి టెంపుల్ లోపల. అక్కడే అవ్వ సమాధిని ఉంచారండి. మనం దర్శించుకుందాం ఇప్పుడు అవ్వ సమాధిని కూడా. రండి చూద్దాం. చూడండి అవ్వ సమాధి. మనం అవ్వని దర్శించుకోవడానికి వెళ్ళినప్పుడు అక్కడ చాలామంది ధ్యానం కూడా చేసుకుంటారండి. అంత ప్రశాంతంగా ఉంటుంది అవ్వ గుడి, చాలా ఆకర్షణీయంగా ఉంటుంది. అవ్వ సమాధిని చూడండి ఎంత ప్రశాంతంగా ఉంటుందో. ఒక్కరికి అవ్వ ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటున్నానండి నేను. లక్ష్మమ్మ అవ్వ సమాధి చెందిన ఆదోని పట్టణంలోనే కాకుండా ఆమె జన్మస్థలమైన మూసానుపల్లె అనేక ప్రాంతాలలో ఆమె మందిరాలు నిర్మించబడ్డాయి. నిత్య పూజలు కూడా జరుపుతున్నారండి. కొలిచిన వారికి ఆమె కొంగు బంగారము, నమ్మిన వారికి నమ్మినంత వరాలనిచ్చే అమృత స్వరూపిణి భగవాన్ శ్రీ మహాయోగి లక్ష్మమ్మవ్వ. మనం ఇప్పుడు చూస్తున్న స్థలం ఆమె కూర్చున్న స్థలం అండి. ఎప్పుడు ఆమె ఇక్కడే కూర్చునేదని అనేవారు. ఆమె గుర్తుగా ఇక్కడ కూడా చిన్న గుడిలాగా కట్టించారు.
సంవత్సరం జరిగే రథోత్సవానికి వేరే వేరే ప్రదేశాల నుంచి కూడా అవ్వని దర్శించుకోవడానికి వస్తారండి. చాలా వైభవంగా జరుగుతుంది ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా. మీరు కూడా ఒకసారి దర్శించుకునే ప్రయత్నం చేయండి.
చూసారు కదండి లక్ష్మమ్మ గుడి గురించి నాకు తెలిసింది మీతో షేర్ చేసుకున్నాను. లక్ష్మమ్మ బ్లెస్సింగ్స్ ప్రతి ఒక్కరికి ఉండాలని కోరుకుంటూ మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు. Thanks for watching.